నమస్తే, నేను మీ ప్రశాంత్. తెలుగు హీరోయిన్లకి ఇప్పటికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. సో ఈ క్రమంలో ఎస్కేఎన్ అనే ఒక ప్రొడ్యూసర్ సో ఇంకా చాలా తక్కువ వస్తున్నాయి అంటూ ఇంకా ఒక లాగా అయితే మాట్లాడడం జరిగింది. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పటికే మనకైతే సినీ ఇండస్ట్రీ నుంచి తెలుగు హీరోయిన్లకైతే చాలా ఛాన్సెస్ అయితే ఇప్పటికీ చాలా తక్కువ వస్తున్నాయి. సో ఈ క్రమంలో కొంత ప్రొడ్యూసర్స్ అయితే ఇలా మాట్లాడడం జరుగుతుంది, అంటే చాలా తక్కువ వస్తున్నాయి అంటూ అయితే కొన్ని మాట్లాడడం జరిగింది. అసలు ఇంతకీ ఏం మాట్లాడారు, ఎవరెవరు మాట్లాడారు?
అసలు తెలుగు సినిమాలో తెలుగు వాళ్ళకి హీరోయిన్గా అవకాశాలు ఇవ్వకండి, ఇస్తే మిమ్మల్ని ఏదో ముంచేస్తారనో, లేకపోతే పెట్టిన చేతుల్ని మర్చిపోతారనో, లేక మీకు వెన్నుపోటు పొడుస్తారనో, మిమ్మల్ని ఏదో చేస్తారనో, మోసం చేస్తారనో ఒక రకంగా మాట్లాడాడు ఈయన. మన తెలుగులో తాప్సీని సెకండ్ హీరోయిన్గా చూశారు. అక్కడ బాలీవుడ్లో తనని పెద్ద స్టార్ హీరోలతో ఈక్వల్గా చూశారు. శాలిని పాండేకి అర్జున్ రెడ్డి హీరోయిన్, తర్వాత మహానటిలో క్యారెక్టర్ ఇచ్చి క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేశారు. బాలీవుడ్లో ఇప్పుడు తన హీరోయిన్. ఇంకా శ్వేతా బసుని అయితే తరిమేశారు. ఇప్పుడు అక్కడ పెద్ద స్టార్డమ్ ఉంది ఆ అమ్మాయికి. శ్రీదివ్య తూర్పు వెళ్ళే రైలు సీరియల్ ద్వారా వచ్చి చాలా పెద్ద హీరోయిన్ అయ్యింది. తమిళ్లో మంచి హీరోయిన్ తను. ఇక్కడ తరిమేశారు ఎప్పుడు, చాలే నువ్వు ఎక్కువ సినిమాలు చేయకని. మన వాళ్ళకి ఏంటంటే తెలుగు అమ్మాయిలు వద్దు. ఎందుకు? వీళ్ళందరూ రౌండ్ టేబుల్లో కూర్చొని హాహాహా హిహిహి అని అడ్డమైన డబల్ మీనింగ్ జోకులు వేసుకుంటుంటే తెలుగుది కూర్చుందనుకో ఆవిడకి అర్థమయ్యిద్ది.
ఓకే.
ఓకేనా? అదే ఏ పక్క రాష్ట్రం నుంచో, పక్క దేశం నుంచో, లేకపోతే పక్క గ్రహం నుంచి ఎవరైనా గ్రహాంతరవాసినో తెచ్చి కూర్చోబెట్టారనుకో వాళ్ళకి ఓకే, వీళ్ళు హిహిహి అని నవ్వుతాము హి అంటది, వాళ్ళకి ఓకే. భాష అర్థం కాని వాళ్ళు రావాలి. అండ్ ఇది ఎప్పటి నుంచో ఉండేది. అలా వద్దనుకున్న వాళ్ళు చాలామంది. నెక్స్ట్, తెలుగు వస్తే హీరోకి ధీటుగా డైలాగులు చెప్పేస్తారు, విచ్చలవిడిగా ఎక్స్ప్రెషన్లు ఇచ్చేస్తారు, అప్పుడు హీరోలు డల్ అయిపోతారు. అదే ఏ బాలీవుడ్ నుంచో ఎక్కడి నుంచో తెచ్చామనుకో, 24 గంటలు పల్లిగిలిస్తే ఆయన చుట్టూ తిరగడమే ఆవిడ డ్యూటీ, వెళ్ళిపోతుంది ఎక్కడికో ఓ రెండు డ్యాన్సులు అటు ఇటు డ్యాన్స్ వేసి, అప్పుడు మన హీరో బాగా ఎలివేట్ అవుతాడు అనుకుని కూడా తెలుగు వాళ్ళని వద్దనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే రమ్యకృష్ణ, నగ్మ, రోజా, మీనా వాళ్ళ తర్వాత ఇంకా నెక్స్ట్ తెలుగు హీరోయిన్లను ఎవరిని అసలు తీసుకోవట్లేదు. ఇకపోతే బేబీ నిర్మాత ఎందుకు ఇలా అన్నాడు? రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. నువ్వు తెలుగు హీరోయిన్లను తీసుకోవద్దు అని నువ్వు అన్నావు అంటే ఏదో ఒక తెలుగు అమ్మాయిని వల్ల నువ్వు హర్ట్ అయ్యావని అర్థం. నువ్వు హర్ట్ అయ్యావంటే నీ హర్టింగ్ని మనం తీసుకొని మాట్లాడడం పద్ధతి కాదు. నువ్వు హర్ట్ అయితే మాత్రం నీకు ఎందుకు సపోర్ట్ చేయాలి? ఊరికే ఎందుకు హర్ట్ అవుతావు? నువ్వేదో అడుగుంటావు, ఆవిడ ఇవ్వను అనేది, అందుకే నువ్వు హర్ట్ అయ్యావు. తప్పు నీది కూడా ఉండొచ్చు కదా.
అవును.
ఊరికే తెలుగు అమ్మాయిలను ఎందుకు నిందించాలి? అండ్ విషయం ఏంటంటే, ఇప్పుడు డైరెక్టర్ మంచి స్టేజ్లో ఉన్నప్పుడు కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తాడు. ఆ డైరెక్టర్ ఇంట్రడ్యూస్ చేశారు కదా అని చెప్పి వీళ్ళకి మిగతా వాళ్ళు కూడా అవకాశాలు ఇస్తూ ఉంటారు. ఒకానొక టైంలో ఆ డైరెక్టర్ నీచ స్థితిలో ఉన్నప్పుడు, ఈ హీరో హీరోయిన్లు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఆ డైరెక్టర్ కానీ ఆ ప్రొడ్యూసర్ కానీ వీళ్ళు ఒక చేయి ఇస్తే బాగుండు అని అనుకుంటారు. పూరి జగన్నాథ్ కూడా రవితేజ పూరి జగన్నాథ్ అడిగినప్పుడల్లా డేట్లు ఇచ్చుకుంటారు ఒకరికొకరికి. నువ్వు నేను సినిమాతో హిట్ కొట్టిన ఉదయ్ కిరణ్ని, జయం సినిమాలో హిట్ కొట్టిన సదా, వీళ్ళిద్దరిని పెట్టి మళ్ళీ తేజ టైం బాగాలేనప్పుడు అడగగానే అవునన్నా కాదన్నా సినిమా వచ్చింది. అండ్ నాగార్జున గారు మంచి ఫామ్లో ఉండగా ఆర్జీవీకి ఆఫీసర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఆయన అడగగానే ఈయన ఇచ్చాడు. ఇలా కొంతమంది కొంతమంది కృతజ్ఞతగా ఇస్తూ ఉంటారు. అలాని ఇవ్వకుండా అయితే పోరు. బేబీ నిర్మాత కూడా ఓ తెలుగు హీరోయిన్ని అడిగి ఉండొచ్చు. ఈయన ఎవరైతే ఇంట్రడ్యూస్ చేశాడో తర్వాత ఒక స్థాయిలో ఉన్నటువంటి హీరోయిన్కి ఇంకో ప్రాజెక్టులో నాకు డేట్లు కావాలి అని అడిగి ఉండొచ్చు. ఆ అమ్మాయి ప్రజెంట్ బిజీగా ఉంటుంది కాబట్టి ముగ్గురు దగ్గర ప్రాజెక్టులు ఒప్పుకున్నానండి, సూట్ కేసులు కూడా తీసుకున్నాను, ఇది అయిన తర్వాత నాలుగో ప్రాజెక్టు ఖచ్చితంగా మీతోనే చేస్తానని చెప్తుంది. ఇప్పుడు ఈ నిర్మాతకి ఏమనిపిస్తుంది, నేను ఇంట్రడ్యూస్ చేసిన అమ్మాయి నేను మళ్ళీ డేట్లు అడిగితే 3 సినిమాల తర్వాత ఇస్తా అంటదా, ఎంత కొవ్వు, అంత బలిసిపోయింది అని చెప్పి నెగిటివ్గా ఆలోచిస్తారు.
నన్ను రిజెక్ట్ చేసింది.
నెక్స్ట్, నువ్వు ఫోన్ చేయగానే మేనేజర్తో మాట్లాడమంటది. ఒకప్పుడు నాకు ఫోన్ చేసేది, ఇప్పుడు నేను ఫోన్ చేస్తే మేనేజర్తో మాట్లాడమంటది, దీనికి ఎంత పొగరు అంటాడు. కానీ ఎందుకు మేనేజర్తో మాట్లాడండి అంటారంటే వాళ్ళ డేట్లు వాళ్ళ చేతుల్లో ఉండవు, వాళ్ళకి తెలియదు కూడా ఏ రోజు ఎక్కడ ఏంటనేది. వీళ్ళంటే పెట్టుకుందే ఆ పనికి కాబట్టి అదే పనిగా డేట్లు చూస్తారు కాబట్టి ఓకే పలానా డేట్లు ఖాళీ ఉన్నాయని వీళ్ళు చెప్తారు, అందుకు మేనేజర్లకు కాల్ చేయమంటారు. కానీ వీళ్ళు ఇంకేదో అనుకుంటారు. సో ఇలా వీళ్ళు హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వాళ్ళ మీద నేను అవకాశం ఇచ్చాను కాబట్టి నువ్వు నాకు కృతజ్ఞతగా ఉండాలి అని వీళ్ళకి వీళ్ళు ఫీల్ అయ్యి ఆ టైంలో వీళ్ళకి అనుకూలంగా వాళ్ళు స్పందించకపోతే వీళ్ళు వేస్ట్, వీళ్ళు పెద్ద పొగరుబోతులు, వీళ్ళు అది వీళ్ళు ఇది అని మనకి క్రియేట్ చేసి న్యూస్ రాస్తారు, అంటే వార్తల్లో చెప్తారు. ఇప్పుడు ఆయన కూడా అలా అన్నట్టు. అందుకే తెలుగు అమ్మాయిలకి ఛాన్సులు ఇవ్వకండి అన్నాడు. అండ్ ఇప్పుడు అందరూ కూడా ఎవరు ఈ తెలుగు అమ్మాయి, ఎందుకు ఈయన ఇంత హర్ట్ అయ్యాడు అని బేబీ హీరోయిన్ Vaishnavi Chaitanya చూస్తున్నారు.
ఈయన అవకాశం ఇచ్చిన అమ్మాయిలు చాలామంది ఉన్నారు అఫ్ కోర్స్ చెప్పాలి అంటే, కానీ Vaishnavi Chaitanya ఈయన దగ్గర అవకాశం తీసుకొని ఇప్పుడు స్టార్ హీరోయిన్ అయింది. ఈయన అడిగితే డేట్లు ఇవ్వలేదేమో, అందుకే అది మనసులో పెట్టుకొని తను ఇలా మాట్లాడాడు అనే ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారు.
అంటే అదే విధంగా మనకి తెలుగు హీరోయిన్స్ అంటే ఎక్స్పోజింగ్ ఎక్కువ చెయ్యరు, సో అందుకే వేరే ఇండస్ట్రీ నుంచి హీరోయిన్స్ని తీసుకుంటున్నారు అని చెప్పేసి కూడా చాలా వినిపిస్తూ ఉన్నాయి ఇండస్ట్రీ నుంచి అయితే. సో ఇది ఎంతవరకు నిజమంటారు?
విషయం ఏంటంటే ఎక్స్పోజింగ్ ఎక్కువ చేయరు కాదు, చేస్తారు ఎక్స్పోజింగ్. ఏ డింపుల్ హైతీ చేయాల సూపర్ హిట్ సాంగ్ గద్దలకొండ గణేష్లో తెలుగు అమ్మాయేగా చేస్తారు, చేయరని కాదు. కాకపోతే నిజంగా సీన్కి అవసరమైతే చేస్తారు. ఇప్పుడు నార్త్ వాళ్ళు అనుకో, situation demanding madam, lip lock urgent, అసలు పెట్టకపోతే అసలు ఈ సినిమా ఫ్లాప్ అయిద్దని డైరెక్టర్ చెప్తాడు. వాళ్ళకి ఎలాగో కథ రాదు కాబట్టి నిజంగా పెట్టాలేమో అని చెప్పి చప్పరిస్తారు మూతులు మూతులు, అంతేగా. ఇప్పుడు తెలుగుదనుకో అంత అవసరమే ఉందండి, దీన్ని ఇలా కూడా చెప్పొచ్చు కదా అని ఎదురు తిరుగుతారు. వీళ్ళకి నచ్చరు అనమాట. అట్లా మంచాలో మీద పడి కింద పడి మీద పడి డోర్లు అని చెబుతాడు హీరో. డొర్లించండి అని హీరో డైరెక్టర్కి చెప్తాడు, డొర్లమ్మ అని డైరెక్టర్ హీరోయిన్కి చెప్తాడు. ఈవిడ ఈ సీన్లో అంతా డొర్లాల్సిన అవసరం ఏముందండి, కింద పడి మీద పడి, దీన్ని ఆయన అక్కడ కూర్చొని నేను ఇక్కడ కూర్చొని కూడా చేయొచ్చు కదా అని వీళ్ళు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు అనమాట. అందుకని చెప్పి భాష వచ్చిన వాళ్ళని తీసుకోరు. అదే పక్క రాష్ట్రంలో, పక్క దేశంలో, పక్క గ్రహంలో అనుకో, నువ్వు ఏది చేయమంటే అది చేస్తారు, నిజంగా వీళ్ళకి ఎంత అవసరమో అని. అంతే, అందుకు తీసుకుంటారు, అంతకుమించి ఇంకేమీ లేదు. వీళ్ళు చెయ్యరని కాదు, చేస్తారు. కథ డిమాండ్ చేయని ఏమైనా చేస్తారు. అక్కడ ఏమీ లేకపోతే కదా ప్రాబ్లం. అలా.
Thank you.